జగన్ సిద్ధం సభకు బస్సులు తరలించడం సామాన్యులకు కష్టాలు తెచ్చిపెట్టాయి. జిల్లా కేంద్రం పార్వతీపురంలో ఆర్టీసీ బస్సులు లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జగన్ సిద్ధం సభకు పార్వతీపురం డిపో నుంచి అరవై బస్సులను తరలించారు. ప్రయాణికులకు బస్సులు లేక గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తోంది. వేసవి సెలవులు కావడంతో విద్యార్థులు తమ లగేజీతో సొంతూళ్లకు బయలుదేరారు. అయితే బస్సులు లేక విద్యార్థుల తల్లిదండ్రులు అవస్థలు పడాల్సి వస్తోంది.
పదకొండు గంటలకు వచ్చాం, బస్సు ఎక్కిపోయాం. పది మంది బ్యాగులు మూడు బ్యాగులు కింద ఉండిపోయి అనేసి బస్సు ఆపమంటే ఆపలేదు. పది మందిని దించేశారు. మరి ఇంకేంటి మాట్లాడాలి చెప్పు. ఆ బస్సు అయిపోతే గంటన్నర అయింది. ఇప్పుడు ఈ బస్సు వచ్చింది. ఈ బస్సు ఎక్కితే నాకు బస్సు రిపేర్ ఉంది, నేను ఇంకా వైజాగ్ వెళ్ళిపోయాను అనేసారు. ఈ బస్సు ఈ బస్సు ఎక్కితే
ఇంతకు ముందు ఎలాగుంది బస్సు?
ఇంతకుముందు అయితే ఉండేవి బస్సులు. ఇంతకుముందు వీధి అక్కడ ట్రైన్ దిగిన అంటే బస్సు కుప్పలం.
ట్రైన్ దిగినాము, పార్వతీపురం ట్రైన్ ట్రైన్ దిగిన తర్వాత బస్సు తప్పాను. ఆకలి వేసేస్తుంది, నేను షుగర్ పేషెంట్ పడిపోద్దని ఇడ్లీ పెట్టాడు. అక్కడ ఇడ్లీ తీసి బస్సు ఎక్కువ మూట ఇక్కడ ఉండికే అది ఆపుకుంటూ పారిపోండి మనం దిగిపోను.
తరచు రాలేదు రాలేదు.
ఎండి శాన్ రద్దు అయింది డల్లా. అక్కడ బస్సు ఉంది, మమ్మ అటు నడిచాము ఒట్టుకొని చోట్లు ఒట్టుకొని చోట్లు ఒట్టుకొని.